తెలుగు ఇండస్ట్రీ హీరోస్లో మంచి మార్కెట్ ఉన్న పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కూడా ఒకరు. అయితే పవన్ కళ్యాణ్ ఇప్పుడు సినిమాలు సహా రాజకీయాలు రెండూ చేస్తున్నారు. అయితే పాలిటిక్స్లో బిజీగా ఉన్న సమయంలో కూడా వెంట వెంటనే సినిమాలు కూడా చేయడం జరిగింది. అయితే రీమేక్ చిత్రాలని చాలా త్వరగా ఫినిష్ చేసిన పవన్ స్ట్రైట్ సినిమాలు మాత్రం అంత త్వరగా ఫినిష్ చేయడం లేదు. తన నుంచి మొదటిసారిగా ఒక వారియర్ రోల్లో Hari Hara Veera Mallu అనే సినిమా అనౌన్స్ అయినప్పుడు ఉన్న హైప్ అంతా ఇంతా కాదు. పాన్ ఇండియా సినిమాగా అనౌన్స్ అయ్యి ఐదేళ్లు దగ్గరికి వచ్చేస్తుంది. ఈ సినిమా అనౌన్స్ చేసిన తర్వాత పవన్ భీమ్లా నాయక్, వకీల్ సాబ్, బ్రో ఈ మూడు రీమేక్ సినిమాలు చేసేశారు. కానీ వీరమల్లు మాత్రం ఇంకా పూర్తి కాలేదు. తాను డేట్స్ ఇచ్చినప్పుడు మేకర్స్ వాడుకోలేకపోయారు అని తాను చెప్పారు. కానీ ఆలస్యం మాత్రం చాలా అయ్యింది. కొన్ని కారణాల వల్ల ఈ సినిమా బాక్సాఫీస్ వసూళ్లపైనే ప్రభావం చూపించే అవకాశం ఎక్కువగా ఉంది. ఇలా వీరమల్లుకి సినిమాకు ఓపెనింగ్స్ వచ్చే ఛాన్స్ ఉంది. కానీ ఈ లాంగ్ రన్లో అన్ని వర్గాల ఆడియన్స్ ఇన్నేళ్లు ఆలస్యం అవుతూ వస్తున్న సినిమాని చూసేందుకు థియేటర్స్ వరకు తీసుకొస్తుందా అనేదే పెద్ద ప్రశ్న. సో ఈ సినిమా వసూళ్ల పరంగా ఫ్యాన్స్ తక్కువ అంచనాలు పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పవచ్చు.